Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఏ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్య అయితే ఇంటి నుంచి వెళ్తూ ఉంటే రాజ్ అయితే కావ్యని చూస్తూ ఉండిపోతాడు. ఇంకా కావ్య, నన్ను అలా చూడమాకండి, మీరు నన్ను అలా చూస్తుంటే నాకు ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది అని చెప్పి ఇక కావ్య అయితే ఇక కావ్య అయితే రాజ్ని వదిలి అక్కడి నుంచి రాలేక ఎంతగానో కుమిలిపోతుంది. అలాగే రాజ్ కూడా కావ్యని చూస్తుంటే నాకు ఎందుకలా అనిపిస్తుంది, కళావతిని కళావతిని నా చూస్తున్న ప్రతిసారి నా గుండెలకి నా మనసుకి దగ్గరగా ఉన్న వ్యక్తిలాగా అనిపిస్తుంది. తను వెళ్ళిపోతుంటే నా మనసెందుకు ఇంత బాధగా ఉంది అని చెప్పి రాజైతే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో యామిని మాత్రం చాలా కోపంగా హాల్లో ఉన్న ఫ్లవర్ వాజ్ని కింద కొట్టేస్తుంది. ఒక్కసారిగా అలా పడేయడం చూసిన వాళ్ళ అమ్మా నాన్న, అమ్మా యామిని ఏమైందమ్మా, ఎందుకింత కోపం అని అంటుంటే, నాన్న తను తను ఎందుకు వచ్చింది ఇక్కడికి అని చెప్పి యామిని అయితే చాలా ఆవేశపడుతుంది. ఇక వాళ్ళమ్మ దేవయాని అయితే, యామిని ఏం మాట్లాడుతున్నావు, తను కేవలం రాజ్కి thanks చెప్పడానికి వచ్చింది, అది నువ్వు కూడా చూసావు కదా, ఆయన తనతో మాట్లాడి తను వెళ్ళిపోయిన తర్వాత ఎందుకు ఎందుకు ఇంత కోపాన్ని చూపిస్తున్నావు అని అంటుంటే, ఎందుకంటే తను తను రాజ్కి భార్య కాబట్టి అని చెప్పడంతో ఒక్కసారిగా వాళ్ళిద్దరూ షాక్ అయిపోతారు. యామిని ఏం మాట్లాడుతున్నావు అని అంటుంటే, అవును నేను చెప్పేది నిజం, తను రాజ్కి భార్య, తను రాజ్ని కలవడానికి వచ్చింది అంటే ఖచ్చితంగా రాజ్ని చూసి తను గుర్తుపట్టింది. పైగా రాజ్కి గతం గుర్తు తీసుకురావడానికి తను ఇక్కడికి వచ్చింది అని అంటుంటే ఇక యామిని వాళ్ళ అమ్మ దేవయాని అయితే, లేదు యామిని నువ్వు పొరపడుతున్నావు, తనని చూస్తుంటే అలా అనిపించట్లేదు, తను ఒకవేళ రాజ్ని గుర్తుపట్టి ఉంటే తను నా భర్తని మనందరి ముందు గట్టిగా చెప్పుండేది కదా, అలాగే రాజ్కి కూడా గతాన్ని గుర్తు చేయడానికి ప్రయత్నించుండేది కదా, కానీ తను అదేది చెయ్యలేదు అంటే తను రాజ్ని గుర్తుపట్టలేదేమో, నిజంగానే రాజ్ నీ బావగా రామని నమ్ముతుందేమో అని అంటుంటే, ఏమో మమ్మీ ఇదంతా చూస్తుంటే నాకు భయంగా ఉంది, ఎక్కడ రాజ్కి మళ్ళీ గతం గుర్తొస్తుందేమో, తను నా నుంచి దూరం అయిపోతాడేమో అని నాకు భయంగా ఉంది, రాజ్కి గతం గుర్తొచ్చేలోపే రాజుని నేను నా భర్తగా నా సొంతం చేసుకోవాలి అని చెప్పి యామిని మాట్లాడుతూ ఉంటే ఇక తన తండ్రి పక్క నుంచి, చూడు యామిని, నువ్వు చేస్తుంది చాలా పెద్ద తప్పు. ఇప్పుడు తనని మోసం చేసి పెళ్లి చేసుకుంటావు, కానీ తనకి గతం గుర్తొచ్చిన మరుక్షణం రాజ్ నీతో కలిసి ఉంటాడని నమ్మకమేంటి? అయినా నువ్వు చాలా పెద్ద తప్పు చూ చేస్తున్నావు. ఆ అమ్మాయిని చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. రాజ్ భార్య తనేనా? తనని తనని చూస్తుంటేనే అర్థమవుతుంది తను గుండె నిండా బాధతో వచ్చింది. పైగా రామ్ని చూసి రాజ్ అని నోరు తెరిచి అడగలేకపోయింది అని అంటూ ఉంటే ఇక యామిని అయితే ఆ కళావతి మళ్ళీ మళ్ళీ మనింటికి వస్తే గనక ఖచ్చితంగా రాజ్కి తనెవరో తెలిసిపోతుంది. ఆ తర్వాత రాజ్ నాకు దక్కడు. ఈలోపే ఈలోపే తనని నేను పెళ్లి చేసుకోవాలి అని చెప్పి యామిని అయితే మాట్లాడుతుంది. ఇక యామిని తండ్రి తనకి ఎంతగా నచ్చ చెప్పడానికి ప్రయత్నించినా యామిని మాత్రం అస్సలు ఊరుకోదు. ఇక యామిని తల్లి దేవయాని, ఏవండి ఏంటండి మీరు మన కన్న కూతురు జీవితం గురించి ఆలోచించకుండా ఎవరో గురించి ఆలోచిస్తున్నారు? చూడండి, ఇప్పటికే మన కూతురు మనకి దూరం అవుతుందేమో అని ఎంతగానో బాధపడ్డాం. కానీ తను ఈ రకంగానే సరే మనకి దగ్గరగా ఉంది, అది చాలు. త్వరగా పంతులు గారిని పిలిపించి ముహూర్తాలు పెట్టించండి, అలాగే మీరొకసారి రామ్తో కూడా మాట్లాడండి అని చెప్పడంతో సరే సరే దేవి అని, కానీ మీరు చేసేది తప్పని మీకేదో ఒకరోజు అర్థమవుతుంది, అప్పుడు అప్పుడు మీరు చాలా బాధపడతారు అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రాజైతే కళావతి కళావతి అనే పేరు ఇంతకు ముందు ఎప్పుడో విన్నట్టుగా ఉంది. అలాగే యామిని చూపించిన గతం నాది కాదు, నాది నా గతం అయితే నాకు ఏదన్నా ఒక్క సన్నివేశమన్నా గుర్తు వచ్చేది కదా, కానీ అలా నాకేమీ గుర్తు రాలేదు. నాకెందుకో ఇక్కడ ఇక్కడ వాతావరణం, అలాగే ఈ మనుషులు వీళ్ళంతా కూడా నా గతం కాదనిపిస్తుంది, నా గతం వేరే ఉందనిపిస్తుంది అని చెప్పి రాజైతే తన మనసులో ఆలోచించుకుంటూ ఉంటాడు. ఇంతలో ఆ కావ్య అయితే ఇంట్లో తన గదిలో చాలా బాధపడుతుంది. ఇక అలా బాధపడుతున్న కావ్య దగ్గరికి అప్పు అలాగే కళ్యాణ్ అయితే వస్తారు. ఇక కావ్యని అట్లాంటి పరిస్థితిలో చూసి కళ్యాణ్ కావ్య దగ్గర కూర్చుని, వదిన మీరేనా మీరేనా ఇలా బాధపడుతుంది? ఒకప్పుడు మీరు ఎంత ధైర్యంగా ఉండేవారు, ఎంత కష్టాన్నైనా ఎదుర్కొనేవారు, కానీ మీరిలా బాధపడుతుంటే అది చూసి నేను తట్టుకోలేకపోతున్నాను అని అంటుంటే దానికి కావ్య, కవిగారు ఒకప్పుడు ఎంత కష్టాన్నైనా ఎదుర్కొన్నాను అంటే అప్పుడు మీ అన్నయ్య అండగా నా పక్కనే నిలబడి ఉన్నారు. ఇప్పుడు ఆయన కోసమే నేను ఇంతలాగా కష్టపడుతున్నాను, పోరాడుతున్నాను అంటే అది అది వినడానికి ఎంత విచిత్రంగా ఉంది అని చెప్పి ఇక కావ్య చెబుతూ ఉంటే ఇంతలో అప్పు అయితే, అక్క నువ్వు వెళ్ళిన పని ఏమైంది? నువ్వు నువ్వు అడిగిన అడ్రస్ కరెక్టేనా? బావక్కడున్నారా అని అడగడంతో దానికి కావ్య ఉన్నారు, అక్కడే ఉన్నారు. కానీ ఆయన అక్కడ ఎందుకు ఉన్నారో, అసలు ఆయన కాని గతాన్ని ఆయనదే అని ఆ అమ్మాయి ఆయనకి ఎందుకు పరిచయం చేస్తుందో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు అని అంటుంటే ఇక కళ్యాణ్ అయితే, వదిన మీరేం మాట్లాడుతున్నారు, అసలు ఎవరామి, అన్నయ్య అక్కడెందుకున్నాడు అని అంటూ ఉంటే ఇక కావ్య, ఏమో కవిగారు అది కూడా నాకు అర్థం కావట్లేదు. ఆ యామిని మీ అన్నయ్య గతాన్నే మార్చాలని ప్రయత్నిస్తుంది. పైగా తను కాని జీవితాన్ని తనదని నమ్మించడానికి ప్రయత్నిస్తుంది. మీ అన్నయ్యకి గతం గుర్తొస్తే డాక్టర్లు ఆయన ప్రాణానికే ప్రమాదం ఉందన్నారు. కానీ ఈ యామిని మీ అన్నయ్య కాని గతాన్ని అవును అని నమ్మించడానికి ప్రయత్నిస్తుంది అని అంటుంటే ఏమన్నారు, యామినీనా అని అడగడంతో అవును యామినిని, మీకు తను తెలుసా అని అంటుంటే ఒక్క నిమిషం వదినా అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే తన ఫోన్లో ఫేస్బుక్ ఓపెన్ చేసి యామిని ఫోటోని చూపిస్తాడు చూపిస్తాడు యామినిని చూసిన కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అవును తినే తినే అమ్మాయి, అసలు తినెవరు, ఎందుకు మీ అన్నయ్యని తన బావగా పరిచయం చేస్తుంది, పైగా ఆయన ఆయన గతాన్ని మాయం చేసి కొత్త గతాన్ని ఎందుకు పరిచయం చేస్తుంది అని అంటుంటే చెప్తాను వదినా చెప్తాను. యామిని అంటే ఒకప్పుడు అన్నయ్యకి చాలా ఇష్టం, ఇష్టం కాదు ప్రేమ. తనని అన్నయ్య ప్రేమించాడు, అలాగే యామిని కూడా అన్నయ్యని ప్రేమించింది. వాళ్ళిద్దరినీ చూస్తుంటే చాలా సంతోషంగా అనిపించేది. ఒకరంటే ఒకరికి ఎంతో ప్రేమగా ఉండేవారు. కానీ అనుకోకుండా ఒకరోజు అన్నయ్య మరొక వ్యక్తితో మాట్లాడుతూ ఉండగా యామిని అది చూసి తట్టుకోలేకపోయింది. తనలో ఉన్న కోపం, ఆవేశం అన్నీ బయటకొచ్చాయి. అప్పుడే అప్పుడే అర్థమైంది, ఇన్ని రోజులు పైకి మంచితనాన్ని నటిస్తూ లోపల తన అసలు స్వరూపాన్ని చూసిన అన్నయ్యకి భయం వేసింది. యామినితో నా జీవితం ఎలా అని భయపడ్డాడు, ఆందోళన పడ్డాడు. ఎన్నోసార్లు ఆ విషయం గురించి నాతో చెప్తూ కుమిలిపోయాడు. కానీ అనుకోకుండా అన్నయ్యతో క్లోజ్గా ఉంటున్న తన స్నేహితుల్ని అటాక్ చేసింది.
వాళ్ళని చూసిన అన్నయ్య ఇక జీవితంలో యామినితో కలిసి ఉండకూడదు, అట్లాంటి అమ్మాయి నా జీవితంలోకి రాకూడదని యామినికి బ్రేకప్ చెప్పాడు. కానీ యామిని అన్నయ్యని అస్సలు వదిలిపెట్టలేదు. తనని మానసికంగా చాలా హింసించింది, చచ్చిపోయేదాకా వెళ్ళింది. అన్నయ్య అనుక్షణం యామిని ఏ క్షణంలో ఏం చేస్తుందా అని చాలా భయపడేవాడు. ఇక అన్నయ్య యామిని పోలీసులకి అప్పగించాడు. కానీ యామిని స్టేషన్ నుంచి బయటకొచ్చాక మత్తు పదార్థాలకి అలవాటు పడింది. రాజ్ లేకపోతే చచ్చిపోతానని అనుక్షణం వాళ్ళ అమ్మా నాన్నని బెదిరించింది అని చెప్పడంతో మరి ఇంత జరిగిన తర్వాత తనని ఎందుకు అలా వదిలేశారు అని అంటుంటే అది నాకు కూడా అర్థం కావట్లేదు వదిన. తను ట్రీట్మెంట్ కోసం ఫారెన్ వెళ్ళిందని అన్నయ్య తన స్నేహితుల ద్వారా తెలుసుకుని చెప్పాడు. కానీ ఇప్పుడు సడన్గా యామిని ఎక్కడి నుంచి వచ్చిందో నాకు కూడా అర్థం కావట్లేదు. అయినా యాక్సిడెంట్ తర్వాత అన్నయ్య తన దగ్గర ఉండడమేంటి, పైగా తనకి అన్నీ అనుకూలంగా ఉన్నట్టు అన్నయ్య గతం మర్చిపోవడమేంటి, ఇదంతా చూస్తుంటే ఆ యామినిని కావాలని మీకు యాక్సిడెంట్ జరిగేలా చేసిందేమో అని అనిపిస్తుంది అని చెప్పడంతో ఇక Kavya thank you thank you కవిగారు, ఎంతవరకు ఆ యామిని ఎవరో తెలియక మీ అన్నయ్య అక్కడ ఎందుకు ఉన్నారో అర్థం కాక ఆయన కాని గతాన్ని ఆయనకి ఆ అమ్మాయి ఎందుకు పరిచయం చేస్తుందో తెలియక నాలో నేనే సతమతమయ్యాను. ఇక ఇప్పుడు ఇప్పుడు నుంచి అసలు కథ మొదలవుతుంది. ఈ కావ్య తనకి ఎట్లా బుద్ధి చెప్పబోతుంది అంటే ఆయనకి నాకు వేసిన ఆ బ్రహ్మముడిని ఆ దేవుడు కూడా విడదీయలేడు అన్న నిజాన్ని ఆ యామినికి తెలిసేలా చేస్తాను అని చెప్పి ఇక కావ్య అయితే కళ్ళనీళ్ళు తుడుచుకుంటుంది. ఇంకా కళ్యాణ్ అప్పు, అక్క నీ పక్కనే ఉండి మేం కూడా నీకు సహాయం చేస్తాం అని చెప్పి ఇద్దరు కూడా ఇక కావ్యకి ధైర్యాన్నిస్తారు. ఇదంతా ఇలా ఉండగా రాహుల్ అయితే రుద్రాణి దగ్గరికి చాలా కంగారుగా వస్తాడు. ఇక రుద్రాణి అయితే రే ఇడియట్ దడుచుకున్నాను రా, అయినా లోపలికి వచ్చేటప్పుడు సడన్గా అలా వస్తే భయం వేదా అని చెప్పి ఇక రుద్రాణి అయితే రాహుల్ మీద విరుచుకుపడుతుంది. మమ్మీ నువ్వు ఇంత చిన్న విషయానికే భయపడితే ఇప్పుడు నేను చెప్పేదానికి ఏకంగా నీకు గుండాగిపోతుందేమో అని అంటుంటే ఏం మాట్లాడుతున్నావురా, ఏంటి ఏం చెప్పాలనుకుంటున్నావు అని అంటుంటే మమ్మీ ఇన్ని రోజుల నుంచి ఆ కావ్య రాజ్ బతికే ఉన్నాడని గొడవ చేస్తే నిజంగానే దానికి పిచ్చి పట్టిందేమో అనుకున్నాను. కానీ రాజ్ని కళ్ళారా చూసిన తర్వాత ఒక్క క్షణం నా గుండాగినంత పనైంది అని అంటుంటే ఏం మాట్లాడుతున్నావు రాహుల్ అని అడగడంతో అవును అవును మమ్మీ, రాజ్ బ్రతికే ఉన్నాడు, కానీ తను గతాన్నేమి గతం మొత్తం మర్చిపోయాడు అని చెప్పడంతో, ఏంటి రాజ్ గతం మర్చిపోయాడా? ఒకవేళ రాజ్ గతం మర్చిపోయినా ఈ కావ్య ఖచ్చితంగా రాజ్కి గతాన్ని గుర్తు చేస్తుంది. మళ్ళీ తిరిగి ఈ ఇంటికి దుగ్గిరాల వారసుడిగా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ ఎండీగా ఇంటికి తీసుకొస్తుంది. దాని మీద నాకు నమ్మకం ఉంది అని అంటుంటే, అయ్యో మమ్మీ, కావ్య కంటే ఇంకా తెలివైన ముదురు క్యాండిడేట్ అక్కడ మరొక వ్యక్తి ఉంది, యామిని. యామిని అంటేనే ఒక క్రిమినల్ బ్రెయిన్ ఉన్న అమ్మాయి. ఇంతవరకు మనం కేవలం అనామికని మాత్రమే చూసాం, కానీ అనామికకి పదింతలు ఎక్కువ ఎక్కువ క్రిమినల్ క్రిమినల్ బ్రెయిన్తో ఉన్న అమ్మాయే యామిని. తను రాజుని కాలేజ్ డేస్లో ప్రాణానికి ప్రాణంగా ప్రేమించింది. ఒక విధంగా చెప్పాలంటే రాజే తన భర్త, చచ్చే వరకు రాజ్ తనతోనే ఉంటాడని చాలా బలంగా నమ్మిన వ్యక్తి. అట్లాంటి అట్లాంటి అమ్మాయిని రాజ్ దూరం పెట్టి ఈ కావ్యని పెళ్లి చేసుకున్నాడు. కానీ యామిని అంత సులువుగా రాజ్ని ఎట్లా వదిలేస్తుంది? వదలదు కాబట్టే రాజ్ గతం మర్చిపోయేలా చేసి తనని రామ్గా, తన బావగా తన దగ్గరే ఉంచుకుంది. త్వరలోనే రాజ్కి అలాగే ఆ యామినికి పెళ్ళంట అని చెప్పడంతో వావ్ సూపర్, నిజంగా ఇదంతా వింటుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. రాజ్ ఇప్పుడు రామ్గా అలాగే యామినికి కాబోయే భర్తగా పరిచయం అయ్యాడనమాట మన కళావతికి అని చెప్పడంతో, అవును మమ్మీ అవును, కానీ కావ్యని అలాగే కావ్య కాన్ఫిడెన్స్ని చూస్తుంటే రాజ్కి మళ్ళీ గతం గుర్తు చేసి తనని ఇంటికి తీసుకొచ్చేలా ఉంది అని చెప్పడంతో ఆ మాట విన్న రాహుల్ రాహుల్ మాట విన్న రుద్రాణి అయితే భయపడుతూ, చూడు అలా ఎన్నటికీ జరగకూడదు, ఒకవేళ అంతదాకా జరిగితే రాజ్ ప్రాణాలతోనే బ్రతికుండకూడదు అని చెప్పి రుద్రాణి అంటుంది. ఇక ఇది ఇలా ఉండగా ఉదయాన్నే యామిని వాళ్ళ అమ్మా నాన్న రాజ్ని పిలుస్తారు. ఇక రాజ్ అయితే, ఆంటీ అంకుల్ గుడ్ మార్నింగ్, కానీ ఇంత ఉదయాన్నే నాతో ఏం మాట్లాడాలన్నారు అని చెప్పడంతో ఆ మాటకి ఇక యామిని తండ్రి, బాబు ఇప్పటికే మీ ఇద్దరికి ఎంగేజ్మెంట్ అయి చాలా రోజులైంది, మిమ్మల్ని ఇలా చూస్తుంటే బాధగా ఉంది. యాక్సిడెంట్ వల్ల మీ పెళ్ళి ఇప్పటికే చాలా లేట్ అయింది. ఇప్పుడు నువ్వు బాగానే ఉన్నావు కదా, అందుకే నీకు యామినికి పెళ్లి జరిపించాలి అనుకుంటున్నాం అని చెప్పడంతో ఒక్కసారిగా రాజైతే కంగారు పడతాడు. అలాగే యామిని, డాడ్ ఈ విషయం గురించి నేనే మీతో మాట్లాడాలి అనుకున్నాను. బావని ఇట్లాంటి పరిస్థితుల్లో చూస్తే నాకు చాలా బాధగా అనిపిస్తుంది. బాధ బావ మళ్ళీ తన గతంలోకి రావాలి అంటే బావని నేను పెళ్లి చేసుకోవాలి. ప్రతి క్షణం బావ పక్కనే ఉండాలి. అప్పుడు అప్పుడు బావకి మా గతం గుర్తొస్తుంది. తర్వాత మేమిద్దరం సంతోషంగా ఉంటాం అని చెప్పి ఇక యామిని మాట్లాడుతూ ఉంటే దానికి యామిని తల్లి, బాబు నువ్వేం మాట్లాడట్లేదు అని అంటుంటే, సారీ సారీ ఆంటీ, నేను ఇప్పుడే పెళ్లి చేసుకోవాలని అనుకోవట్లేదు, నాకు పెళ్ళికి కాస్త టైం కావాలి అని చెప్పడంతో ఇక యామిని కంగారు పడుతూ, బావా ఏం మాట్లాడుతున్నావు, పెళ్ళికి టైం ఏంటి అని అంటూ ఉంటే, అవును అవును యామిని, ఈ పెళ్ళికి నేను సిద్ధంగా లేను. నాకు జరిగిన గతం ఏంటో తెలియాలి. ఇప్పుడు నేనున్న ఇల్లు నాది కాదనిపిస్తుంది. అసలు నువ్వు చూపించిన గతమే నా గతం కానట్టుగా ఉంది. నాకు మరొక గతం ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఇదంతా చూస్తుంటే నాకు ఒక్కొక్కసారి పిచ్చి పట్టేలా ఉంది. అందుకే అందుకే కొద్ది రోజులు పెళ్ళిని వాయిదా వేయాలి అనుకుంటున్నాను. తరువాత ఖచ్చితంగా మనిద్దరం కలిసి పెళ్లి చేసుకుందాం అని చెప్పి రాజైతే యామిని భుజం మీద తట్టి తనకి పెళ్లి గురించి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇదంతా చూసిన యామిని, ఇదంతా ఆ కళావతి వల్లే వచ్చింది. నిన్నటి వరకు బావ నేనేం చెప్తే దానికి తల ఊపేవాడు. కానీ ఈరోజు ఆ కావ్యతో మాట్లాడిన తర్వాత ఇప్పుడు గతం గుర్తు రావాలి, నా గతమేంటో తెలుసుకోవాలి అంటున్నాడు. ఇదంతా చూస్తుంటే ఖచ్చితంగా బావకి గతం గుర్తు గుర్తు చేస్తుంది. అలాగే నా బావని నా నుంచి తీసుకెళ్ళిపోతుంది అని అంటుంటే ఇక యామిని తండ్రి, ఏంటి మాట్లాడితే బావా బావా అంటున్నావు, అసలు తన్నీకు బావెందుకు అవుతాడు? నువ్వు మరొక ఆడదాని పసుపు కుంకాల్ని లాగేసుకోవాలి అనుకుంటున్నావు. అలాగే ఆ దేవుడు వాళ్ళకేసిన బ్రహ్మముడిని విప్పదీయాలి అనుకుంటున్నావు. కానీ అది ఎన్నటికీ జరగదు అని చెప్పి ఇక వాళ్ళ నాన్నైతే యామినికి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక యామిని, ఏంటి మమ్మీ డాడ్ చూసారా ఎట్లా మాట్లాడుతున్నారో, అసలు నిజంగా నేను మీకు కూతుర్నేనా, నా మీద మీకు ఏమాత్రం ప్రేమ ఉందా అని అడుగుతుంటే అది విన్న యామిని తల్లి, అదేంటి బేబీ అలా మాట్లాడుతున్నావు, నీ సంతోషం కోసమే కదా మాకిష్టం లేకపోయినా రాజ్ దగ్గర అబద్ధం చెప్పాం, అలాగే అనుక్షణం రాజ్ దగ్గర అబద్ధాలతోనే బ్రతుకుతున్నావు, కానీ నువ్విలా చేస్తున్నావేంటి? నాకెందుకో మీ నాన్నగారి మాటలు వింటుంటే రాజ్కి గతం గుర్తొచ్చాక తను నీతో కలిసి ఉండడనిపిస్తుంది. అలాగే నీ నుంచి మళ్ళీ తన భార్య దగ్గరికి, తన కుటుంబం దగ్గరికి వెళ్ళిపోతాడనిపిస్తుంది. తర్వాత మళ్ళీ నువ్వు ఒంటరి దానివైపోతావు. చూడు బేబీ, ఇదంతా ఇదంతా వదిలేసి రాజ్ని మళ్ళీ వాళ్ళ కుటుంబం అని అంటుంటే, మమ్మీ ఇంకొకసారి ఆ మాట మాట్లాడితే ఈ యామిని ప్రాణాలతో ఉండదు, గుర్తు పెట్టుకోండి అని చెప్పి అక్కడి నుంచి యామిని వెళ్ళిపోతుంది. ఇక యామిని తండ్రి అయితే వాళ్ళ అమ్మ దగ్గరకు వచ్చి, ఏంటి నీ కూతురు చచ్చిపోతానని బెదిరిస్తుందా? అట్లాంటి బెదిరింపులతోనే కథని ఇక్కడ దాకా తీసుకొచ్చింది. కానీ తన తలరాతని తనకి నచ్చినట్టుగా రాసుకుంటే ఆ దేవుడు మాత్రం ఈ తలరాతని మరొకలా రాశాడని తను తెలుసుకోలేకపోతుంది అని చెప్పి ఇక యామిని తండ్రి మాట్లాడుతూ ఇంకా వాళ్ళ అమ్మకి ధైర్యం చెప్తాడు. ఇక్కడ చూస్తే కావ్య అయితే హడావుడిగా వంటలు చేసి క్యారియర్లు కడుతుంది. అది చూసిన రుద్రాణి షాక్ అయిపోయి, రే రాహుల్ ఏంట్రా ఇది, కిచెన్లో క్యారియర్లు కడుతుంది, ఎవరి కోసం అయ్యుంటుంది అని అంటుంటే, అయ్యో మమ్మీ ఇంకా నీకు అర్థం కాలేదా, తను అంతలాగా కష్టపడి వంట చేసి మరీ క్యారియర్లు కడుతుంది అంటే ఖచ్చితంగా ఆ బాక్స్ రాజ్కై ఉండొచ్చు అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నావురా, ఇది అస్తమానం రాజ్ దగ్గరికి వెళ్తే తను మర్చిపోయిన గతాన్ని మళ్ళీ గుర్తు చేసుకుంటాడు. మనం ఏదైతే జరగకూడదనుకున్నామో మళ్ళీ అదే జరుగుతుంది. ఇక రాజ్ ఈ ఇంటికి ఖచ్చితంగా వస్తాడు. తరువాత ఈ ఇంట్లో ఎప్పట్లాగానే వీళ్ళ మోచేతి నీళ్ళు తాగాలి అని అంటుంటే, నన్నేం చేయమంటావు మమ్మీ, అక్కడ అంత క్రిమినల్గా ఉన్న యామినినే కావ్యని ఆపలేకపోతుంది, మనమేం చేస్తాం చెప్పు అని అంటుంటే ఇక రుద్రాణి అయితే యామినిని కలవాలని, యామినితో మాట్లాడాలని అనుకుంటుంది. ఇక కావ్య అయితే తాను రెడీ చేసిన భోజనాన్ని ఇక ఒక అబ్బాయికిచ్చి యామిని ఇంటికి పంపిస్తుంది. ఇంకా అతనైతే డోర్ కొట్టడంతో యామిని డోర్ ఓపెన్ చేస్తుంది. అతను మేడం పార్సిల్ అని చెప్పడంతో, ఏంటి పార్సిలా, నేనేమి ఆర్డర్ పెట్టలేదే అని అనడంతో, మేడం ఇది మీరు ఆర్డర్ పెట్టింది కాదు, కావ్య మేడం రాజ్ సార్కి ఇచ్చింది అని చెప్పడంతో ఒక్కసారిగా యామిని కంగు తింటుంది. అలాగే ఇక రాజ్ అయితే వెనుక నుంచి, ఏంటి కళావతి నా కోసం పంపించిందా, ఏది ఏది అని చెప్పి ఇంకా ఒక్క మాట కూడా వినిపించుకోకుండా యామినిని పక్కకి తోసి ఆ క్యారియర్ని తీసుకుని డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తాడు. ఇక ఆ బాక్స్ని ఓపెన్ చేసి తాను పెట్టిన ఆ భోజనాన్ని ఒక్కొక్క ముద్దని ఆహ్వాదిస్తూ చాలా సంతోషంగా తింటాడు. రియలీ రియలీ సూపర్, చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. పైగా ఈ రుచికరమైన భోజనాన్ని ఇంతకు ముందెప్పుడో తిన్నట్టుగా కూడా అనిపిస్తుంది అని చెప్పి రాజైతే ఆ భోజనాన్ని లొట్టలేసుకుంటూ తింటాడు. అదంతా గమనించిన యామిని కోపంతో రగిలిపోతుంది. ఇక రానున్న ఎపిసోడ్స్లో యామిని ఆడుతున్న నాటకాన్ని కట్టిపెట్టి రాజ్కి గతాన్ని కావ్య ఎలా గుర్తు చేయబోతుంది, అలాగే కావ్య యామినికి ఎలా బుద్ధి చెప్పబోతుంది, ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.